Hello guys, welcome back to our channel Crazy Guru zero one. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Hyderabad లో కంటిన్యూగా వర్షాలు పడు త్రీ ఫోర్ డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి కదా. సో ఒకసారి Hyderabad లో వాతావరణం ఎట్లుంది, స్టిల్ ఇప్పటికి ఇట్లా వర్షం పడుతూనే ఉంది.
వాన వాన వెన్నెల వాన కురవని కురవని.
నీకు నిన్న నిన్న మొన్న మేము అంటే Hyderabad లో నేను ఆఫీస్ దగ్గరికి వెళ్తేప్పుడు కానీ వర్క్స్ కానీ మీకు మొత్తం ఒకసారి చూపిస్తా చూడండి. ఏ టు జెడ్ ఎట్లుందంటే మొత్తం వాటర్తో నిండిపోయింది Hyderabad లో, మొత్తం వాటర్తో ఏ టు జెడ్ మొత్తం నిండిపోయింది అది, ఓకేనా. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా రోజుల తర్వాత ఈ వ్లాగ్ పెడుతున్నా, కొంచెం అంతా చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఓకే. ఇంకెందుకు లేట్ చేయకుండా వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. Okay, let's go. Guys, ఇప్పుడు చూడండి మొత్తం ఫుల్ వర్షం, మొత్తం దీన్ని ఏం ఏం ఫ్లైఓవర్ అంటారో తెలియదు మనకి.
ఇది ఏమన్నా పంజాగుట్ట ఫ్లైఓవర్.
పంజగుట్ట ఏడుందిరా మీకు?
ఇది ఏంగా పంజాగుట్ట అనేది పంజాగుట్ట ఫ్లైఓవర్ అనేది. అమ్మా, ఏం పోతుంది?
సింగందనా, నీకు ఎట్లా అనిపిస్తుంది వసంత వచ్చినందుకు?
ఇట్లా
మెరుపల్లె పొంగి పొంగిపోతాందే మనసు, ఈ గాలిలో ఏమున్నది?
हाँ, अब निकली गाड़ी,
अरे अरे निकल जा रही
अब निकल जाना उनने, वो अच्छा हो गया निकलना वो।
नहीं है कार वाले कोई नहीं, निकल जा रही।
नहीं है नहीं है। हाँ हाँ, अब अच्छा हो गया वो निकलना, अरे बहुत अच्छा हो गया वो।
आई ले, अरे
वीडियो बना दो, अच्छा है।
वीडियो ले रहा हूँ भाई।
अरे नहीं, कहाँ घुस गई? अरे उनके घर में घुस गई, दरवाजे में घुस जाती है।
अरे अरे वहां चल जा रही।
చూసి జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో కార్లు తీసుకొని బండ్లు తీసుకొని రాకూరి. ఈడ వానలలో ఈడ పొక్కరుండే తెలియదు, అట్లా ఉలవడతారు మీరు డైరెక్ట్.
బైక్ కంట్రోల్ అవ్వదు పాప, పడిపో.
పక్క జర ఇంట్లో ఉండు రే జొమాటో వాళ్ళు ఎందుకు వానలకి వాటర్లు పడతాయని చెప్పి వస్తారు రోడ్ల మీదకి. చూడు చూడు బండి ఎట్లా మునిగిపోతుందో. అవి చూడు వెనకాల చూడు, పట్టుకోనికి అవుతలే అసలు.
नो।
हाँ आप निकली गाड़ी,
अरे अरे निकल जा रही
आप निकल जाना उनमें, वो अच्छा हो गया निकलना वो।
नहीं है कार वाले कोई भी निकल जा रही।
नहीं है नहीं है। हाँ हाँ अब अच्छा हो गया वो निकलना, अरे बहुत अच्छा हो गया वो।
आई ले, अरे
वीडियो बना दो, अच्छा है।
वीडियो ले रहा हूँ भाई।
अरे नहीं कहाँ घुस गई, अरे उनके घर में घुस गई, दरवाजे में घुस जाती है, दरवाजा बंद कर लेना।
अरे अरे वहां चल जा रही।
ఒక్కొక్క చూస్తున్నారు కదా, మొత్తం వాటర్తో నిండిపోయింది, బైక్ మొత్తం మునిగిపోయింది. జర చూసి ఎవరు రాకురు జర బయటికి, ఓకేనా? ఇది మీరు ఎవరు అందరికీ అంటే చూపించాలనే చూపిస్తున్నా. Hyderabad లో మొత్తం వాటర్ ఫ్లో ఎట్లుందని మీకు చూపించాలనే ఒకసారి వీడియో తీసిన. చూసుకోండి కొన్ని కొన్ని ఎట్లున్నాయి అనేది చూసి బయటికి వెళ్ళకూడదు కాక చూడు బండి. గాయస్ చూస్తున్నారు కదా వీడియో అయితే ఎట్లుందో అసలు. మా Hyderabad లో పిచ్చ అంటే పిచ్చ, క్రేజీ అంటే క్రేజీ. ఆ వాటర్స్ కానీ ఆ బండ్లు చూసినారు ఎట్లా మునిగిపోయినాయో. సో ఇప్పుడు ఇట్లా చూడు, ఇగో వర్షం పడుతుంది, వర్షం కంటిన్యూగా పడుతుంది. కొంచెం మీరు ఆఫీస్కి వెళ్ళేటోళ్ళు చూసి జాగ్రత్తగా కంటిన్యూగా బైక్స్ రేసింగ్ చేసుకుంటే ఇలా వెళ్ళకుండా నిమ్మలంగా వెళ్ళండి. ఎందుకంటే వాటర్లో ఎప్పుడు ఎక్కడ హోల్స్ ఉన్నాయో తెలియదు, అక్కడ బండి కూలిపోయింది అనుకో మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఆ వీడియోలలో చూస్తున్నారు కదా బస్సులు కార్లు ఎట్లా మునిగిపోయినాయి అనేది, కొంచెం చూసి అది వాటర్లో కొంచెం చూసి ఉండండి, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే గాయస్. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ గైస్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ప్లీజ్ గైస్ సపోర్ట్ చేయండి. ఉంటామా? రైట్.